అనకాపల్లి జిల్లా పరవాడ జవహర్లాల్ ఫార్మాసిటీ ప్రాంగణంలో Pharma Lab cum Expo Vizag Pharma and Lab Exhibition ఏర్పాటు చేశారు. ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్లో నిపుణుడిగా దీర్ఘకాల అనుభవం కలిగిన 2023లో అనుభవజ్ఞులైన బృందం బోర్డులో చేరి ఆర్కా ఇన్స్ట్రుమెంట్స్ 2017లో పవన్ నడింపల్లి చేత స్థాపించబడింది. ఆర్కా ఇన్స్ట్రుమెంట్స్ను ఓ ప్రొప్రైటరీ సంస్థ నుండి ఎల్ఎల్పి కంపెనీగా అప్గ్రేడ్ చేసి, దీని ద్వారా మార్కెట్ను విస్తరించి అనేక పరిశ్రమలు మరియు ప్రాంతాలకు చేరుకోవడమే లక్ష్యంగా ఆర్కా బ్రాండును నిర్మించబడింది. ఆర్కా ఇన్స్ట్రుమెంట్స్ గ్యాస్, వాటర్, ఉష్ణోగ్రత, ఒత్తిడి, ప్రవాహం స్థాయి, డేటా మరియు విశ్లేషణాత్మక కొలత పరికరాలు, మానిటరింగ్ వ్యవస్థ, automation and instrumentation control engineering పరికరాల తయారీ మరియు సరఫరాలో నిమగ్నం అవటమే కాకుండా, మా ఉత్పత్తులు అధిక నాణ్యత, ఖచ్చితమైన కొలతలు, మన్నిక మరియు సురక్షిత వినియోగం కారణంగా కస్టమర్లచే విస్తృతంగా ఆనందించబడుతున్నాయి. మా సంస్థ ఎన్ఏబిఎల్ ఆమోదించబడిన ప్రయోగశాలను కలిగి ఉన్నాము. ఇది ప్రామాణికీకరణ, కలిబ్రేషన్ సేవ, ప్రాసెస్ కంట్రోల్ ఇన్స్ట్రుమెంట్ల థర్మల్ మ్యాపింగ్ సేవలను అందిస్తుంది. అత్యాధునిక సాంకేతికతలో మా నైపుణ్యం ద్వారా కస్టమర్ అవసరాలను తీర్చగల పరికరాలను మేము అందిస్తున్నాం. మా ఉత్పత్తుల్ని నాణ్యత, సకాలంలో డెలివరీ, అనుభవజ్ఞులైన బృందం, కస్టమర్లతో దీర్ఘకాల వ్యాపార సంబంధాలు, పోటీతత్వ ధరల ఫలితంగా తప్పులేని ఉత్పత్తులను కస్టమర్లకు అందించగలుగుతున్నట్లు తెలియజేశారు.
నా పేరు ప్రభాకర్ గంగరాజు. మాది ఆర్కా ఇన్స్ట్రుమెంట్ ఎల్ఎల్పి. ఇది మేము 2016లో స్టార్ట్ చేసి ఒక్కొక్క ప్రోడక్ట్ డెవలప్మెంట్ చేసుకుంటా 2023లో ఫర్మ్ పేరు ఆర్కా ఇన్స్ట్రుమెంట్ ఎల్ఎల్పి అని ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కింద మార్చామండి. ఇది మేము ఈ గత 5-6 సంవత్సరాలు, స్టార్టింగ్ 5-6 సంవత్సరాలు ప్రొడక్ట్ డెవలప్మెంట్ మీద మేము ఎక్కువ దృష్టి పెట్టి ప్రొడక్షన్ డెవలప్ చేసి, ఈ మధ్య లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో మార్కెటింగ్ మీద బాగా ఫోకస్ చేసామండి. లాస్ట్ ఇయర్ కూడా మనం ఇదే ఎక్స్పోలో మేము పెట్టాం. ఆల్మోస్ట్ 150 కంపెనీలకి మేము సప్లై చేస్తున్నామండి. మేము డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్, గ్యాస్ పొల్యూషన్ సంబంధించిన instruments, water related instruments, temperature సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్, సేఫ్టీ ఎన్విరాన్మెంట్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్లు అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. అదేంటంటే ఇది మేము బోర్డ్ లెవెల్ నుంచి, అంటే మేము బయట ఎక్కడో తీసుకోకుండా బోర్డ్ లెవెల్ నుంచి కూడా మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్, మేము మంచి వారంటీ కూడా ఇస్తామండి అందరికీ. అలాగే దీంతోపాటు మాకు ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్, అంటే క్యాలిబ్రేషన్ చేసే సర్టిఫికేట్, ఢిల్లీ నుంచి మేము సర్టిఫికేట్ కూడా అప్రూవ్డ్ అయిందండి మా ప్రొడక్ట్, మా ల్యాబ్. మేము క్యాలిబ్రేషన్ కూడా చేస్తున్నాం. మాకు అన్ని విధాలా సహకరించిన మీడియా మిత్రులకు కానీ, లేదంటే ఎక్స్పో టీమ్ కానీ, మా ఎస్ఆర్ఎం సొసైటీ కానీ, ఫార్మా జేఎన్పిసి అసోసియేషన్, వీళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.